హాయ్ అండి, Nenu na mata vijay, మీ విజయ్ నంబూద్రి అయ్యారు. నేను 3 మంత్స్ బ్యాక్ కాలజ్ఞానంలో చెప్పిన లైవ్ విత్ వీడియో రెండూ ఉన్నాయి. ఢిల్లీ ఎర్రకోట దగ్గర బాంబు పేలుడు జరుగుద్ది,
వాళ్ళు వస్తారు ఆడదా పోయి బయట.
జన నష్టము ఆస్తి నష్టము జరుగుతుంది అని చెప్పాను. అది ఒక 15 మినిట్స్ బ్యాక్ జరిగింది, మీరు గమనించగలరు. ఇంకో విషయము, హైదరాబాదులో పూజల కోసము నేను ఎవరెవరు ఈ నెంబర్స్ అవి పూజలకి డీటెయిల్స్ రాసుకొని ఇక్కడికి వచ్చాను. ఆ పూజలు చేసే విధానంలో నాకు కొంచెము కొన్ని పూజలు అంటే ఒక 90% పూజలు అయిపోయినాయి, 10% ఉన్నాయి. దాంట్లో ఒకటి కొంచెం ప్రమాదకరమైంది. అది చేస్తున్నప్పుడు చేసుకొని వచ్చేసాను. దారిలో కొంచెం ఒక 10:30 లేదంటే ఒక 11:30 మధ్యలో బండి స్కిడ్ కాలేదు, రోడ్డు బాగుంది. ఒక 7 ఫీటు గాల్లో లేసిందండి బండి. మీకు చూపించలేను ఆ పరిస్థితిలో నేను, కానీ దానివల్ల నాకు తగిలిన గాయాలైతే చూపించగలను. దానివల్ల ఒక గాయాలైతే చూపించగలను, నాకు ఎటువంటి దెబ్బలు తగిలినాయో. కొంతమంది ఫోన్లు చేసి చాలా ఈజీగా ఇస్తున్నారండి. దయచేసి 12:30 పై చేయొద్దు, ఉదయాన్నే చేయండి. అంటే ఉదయాన్నే మళ్ళీ 6 గంటలకు చేయొద్దు, 8 పైన చేయండి, 12 గంటల దాకా చేయండి, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ సాయంత్రం 4 చేయండి, 7 గంటల వరకు చేయండి. 3 అవర్స్, ఇక్కడ 5 hours, 6 hours, 9 hours మీకు ఇస్తున్నాను. ఊరినే 2-3 గంటలు మాట్లాడొద్దు దయచేసి, పక్కన వాళ్ళు కూడా వినాలి కదా. అదొకటి నేను చెప్పింది అదొకటి. తిరుమలలో మాంసాహారం తింటారని చెప్పాను కదా, అది కూడా జరిగిందండి. అక్కడ లోపల గుడి లోపలే అవి ఎట్లా అలౌ చేశారు, అన్ని స్కానర్లు ఉంటాయి, అవన్నీ చాలా చాలా ఎక్విప్మెంట్ ఉంటుంది కదా. ఆ నాన్ వెజ్ అనేది ఎట్లా అయ్యింది, కలియుగంలో భగవంతుడు ఏంటి పరిస్థితి అనేది చూడండి. వీళ్ళనైతే ఉరి తీయాలి వాస్తవంగా చెప్పాలంటే. అది కలియుగ వైకుంఠము. ఒక బ్యాచ్ బ్యాచ్ కూర్చొని తింటున్నారు. ఇప్పుడు ఢిల్లీలో జరిగిన యాక్సిడెంట్ కూడా జస్ట్ ఒక 15 మినిట్స్ ముందే నేను అసలు లైవ్ పెడదాం అనుకున్నాను, ఈ వీడియో పెట్టాల్సి వస్తుంది. అట్లాగే నేను చేసిన పూజ చేసి వచ్చిన తర్వాత దాని రక్తదాహం తీరక నాకేం జరిగిందనేది చూపిస్తాను చూడండి. రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఇక్కడికి డైరెక్ట్గా రావచ్చు, మీ పూజలు చేయించుకొని వెళ్ళొచ్చు. కానీ నాకు శరీరానికి మాత్రమే దెబ్బలు తగిలినాయి, మనసుకు కాదు, నా నాలికి కాదు, నా జ్ఞానానికి కాదు. సరేనా? చూడండి.
ఇది కుడి చెయ్యి, ఇది ఎడమ చెయ్యి. ఇది కుడికాలు. మీకు కనబడుతున్నాయి అనుకుంటున్నాను. దయచేసి.